సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో జాతీయ రహదారిపై ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని విషయమై సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ లగ్డారం చౌరస్తా నుండి పటాన్చెరు వరకు జాతీయ రహదారిని పరిశీలించారు. పటాన్చెరు పరిధిలోని లగ్డారం చౌరస్తా నుండి బీహెచ్ఈఎల్ వరకు ఉదయం సాయంత్రం ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉందని, దీనికోసమే national highway authority, G H M C police వారి సమన్వయంతో ట్రాఫిక్ సమస్య నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలని విషయమై త్వరలోనే కార్యాచరణ ప్రకటించి సమస్యను పరిష్కరిస్తామని జిల్లా ఎస్పీ రూపేష్ అన్నారు. జాతీయ రహదారిపై డాబాలు, రెస్టారెంట్లు, పరిశ్రమలు ఉన్నాయని, ట్రాఫిక్ ఆటంకం కలిగిస్తే వారికి నోటీసులు ఇస్తామని, వారిపై తగు చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తామని ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో Patancheru D S P Ravinder Reddy, C I Praveen Reddy, traffic C I మహేష్లు పాల్గొన్నారు.
మన పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతంలో మార్నింగ్ అండ్ ఈవినింగ్ పీక్ అవర్స్లో ట్రాఫిక్ జామ్ కానీ రద్దీ కానీ ఎక్కువగా ఉంటుంది. సో ఈ అర్బనైజేషన్, ఇండస్ట్రియలైజేషన్ ఎక్కువైంది కాబట్టి ఈ ట్రాఫిక్ ఫ్లో అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందో చూసి దాన్ని పరిశీలించి కొన్ని హాట్స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ హాట్స్పాట్స్ అన్నింటిని కూడా ఈరోజు విజిట్ చేసి సో ఎట్లాంటి ఇంజనీరింగ్ చేస్తే బాగుంటుందా, ఎన్ఫోర్స్మెంట్ చేస్తే బాగుంటుందా అని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒకటి తీసుకున్నాం. తొందరలోనే అన్ని అందరు స్టేక్ హోల్డర్స్, ఆర్టీసీ వాళ్ళు, జిహెచ్ఎంసీ మరియు నేషనల్ హైవేస్, అలాగే పోలీసు, రెవెన్యూ వీళ్ళందరినీ కూడా తీసుకొని ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా క్లియర్ చేయించి, అలాగే ఈ ప్రయాణికులందరికీ కొంచెం ఇంజనీరింగ్, రోడ్ ఇంజనీరింగ్ కూడా చేసి, ఆ, మా ట్రాఫిక్ పోలీసుని కూడా పెద్ద ఎత్తులో డిప్లాయ్ చేసి, సో ఒక హ్యాసిల్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So our inspectors and S D P O Patancheru and everyone participated. So ఇంకా వన్ వీక్ టెన్ డేస్లో దీన్ని ఒక మిషన్ మోడ్లో తీసుకెళ్ళి ట్రాఫిక్ సమస్యను తీర్చడానికి సంగారెడ్డి జిల్లా పోలీస్ అనేది ప్రయత్నిస్తుంది.